తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. ప్రకతోడుగా భగవంతుడు వర చక్రధారి అయి చెంతనయుండగా. ప్రకతోడుగా భగవంతుడు వర చక్రధారి అయి చెంతనయుండగా. తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. మృత్యు సోమకు నీమును జంపినయా మత్స్యమూర్తి మన పక్షమునుండగా. మృత్యు సోమకు నీమును జంపినయ మత్స్యమూర్తి మన పక్షమునుండగా. తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. సురల కొరకు మందరగిరి మోసిన కూర్మావతారుని కృప మనకుండగా. సురల కొరకు మందరగిరి మోసిన కూర్మావతారుని కృప మనకుండగా. తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. హిరణ్యకశిపుని ఇరు చెక్కలుగా పరచిన నరహరి పక్కనయుండగా. హిరణ్యకశిపుని ఇరు చెక్కలుగా పరచిన నరహరి పక్కనయుండగా. తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. భూమి స్వర్గమును పొందుగా కొలిచిన వామనుండు మన వాడై ఉండగా. భూమి స్వర్గమును పొందుగా కొలిచిన వామనుండు మన వాడై ఉండగా. తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. దశగ్రీవమును దండించినయ దశరథ రాముని దయ మనకుండగా. దశగ్రీవమును దండించినయ దశరథ రాముని దయ మనకుండగా. తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు.
తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. దుష్ట కంసుని దూచినట్టి శ్రీ కృష్ణుడు మనపై కృపతో నుండగా, దుష్ట కంసుని దూచినట్టి శ్రీ కృష్ణుడు మనపై కృపతో నుండగా, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. తక్కువేమి వరకు రాముండొక్కడుండు వరకు. రామదాసునిల రక్షించెదనని ప్రేమతో పలికిన ప్రభువిటనుండగా, రామదాసునిల రక్షించెదనని ప్రేమతో పలికిన ప్రభువిటనుండగా, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. రాముండొక్కడుండు వరకు. రాముండొక్కడుండు వరకు. Thank you.